హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు పచ్చి పులుసు అనేది ఎలా చేసుకోవాలో చెప్తానండి. పచ్చి పులుసుకు కావాల్సినవి ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు, 2 ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, నూనె, కరివేపాకు. ఇప్పుడు తయారు చేద్దామండి. ఒక బాండీ తీసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ పోయాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేయాలి. ఎండుమిరపకాయలు వేసి వేగించుకోవాలండి. ఇవి ఎండుమిరపకాయలు ఇలా వేగిన తర్వాత జీలకర్ర వేయాలండి. జీలకర్ర కూడా వేగినాక కరివేపాకు అనేది వేయాలి. ఇలా ఒక మిక్సీ జార్ అనేది తీసుకొని వేయించిన ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన మొత్తాన్ని ఒక బాండీలో తీసుకొని చింతపండు పులుసు అనేది పోయాలండి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా వేసిన తర్వాత పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది బెల్లం అయితే వేసుకుంటారు ఫ్రెండ్స్, నేనైతే వేయలేదు. మీరు తింటే కన్ఫామ్గా వేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.